ఒక్క Paracetamol టాబ్లెట్ తప్పుగా వాడితే మీ లివర్కి జీవితాంతం నష్టం వస్తుందని తెలుసా? జ్వరం, తలనొప్పి, బాడీ పెయిన్స్, ఏ చిన్న సమస్య వచ్చినా మనం వెంటనే Paracetamol వేసుకుంటాం. కానీ ఈ సేఫ్ అనిపించే మందు తప్పుగా వాడితే మన లివర్కి భయంకరమైన నష్టం. రోజుకు గరిష్ట మోతాదు 4 గ్రాములు మాత్రమే. అంటే ఎక్కువగా 8 టాబ్లెట్లు, ప్రతి ఒక్కటి 500 మి.గ్రా. ఈ లిమిట్ దాటితే Liver Damage సైలెంట్గా మొదలవుతుంది. ఒకసారి లివర్ ఫెయిల్యూర్ వస్తే డాక్టర్ కూడా కాపాడటం కష్టం అవుతుంది. సాధారణ తప్పులు: జ్వరం ఎక్కువ రోజులు వస్తే ఎప్పుడూ టాబ్లెట్ వేసుకోవడం, డాక్టర్ సలహా లేకుండా ఇతర మందులతో కలిపి వాడటం, ఆల్కహాల్తో కలిపి వాడటం, లివర్కి డబుల్ డ్యామేజ్. సేఫ్ యూజ్: రోజుకు గరిష్టంగా 4 గ్రాములు మాత్రమే. మీ ఇతర మందుల్లో కూడా Paracetamol ఉందా అని తప్పనిసరిగా చెక్ చేయాలి. డాక్టర్ చెప్పినట్టే వాడితే ఇది నిజమైన లైఫ్ సేవర్ అవుతుంది. అందుకే జాగ్రత్తగా వాడండి, మీ లివర్ని కాపాడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఎందుకంటే ఒక చిన్న జాగ్రత్త ఒక ప్రాణాన్ని కాపాడగలదు.